ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారంటూ ఇన్వెస్టిగేషన్ ఆఫీస్టర్ ప్రశ్నించారు కేటీఆర్ అరెస్ట్ చేయమంటూ సుప్రీంకోర్టుకు మాట ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఎలా అరెస్ట్ చేస్తారన్న కేటీఆర్ సుప్రీంకోర్టులో చెప్పిన మాటను తప్పుతున్న మీ అధికారులు కోర్టు ద్వారా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు కేటీఆర్ కావాలనే శుక్రవారం వచ్చారన్నారు కేటీఆర్ సోదాలు ముగిసిన తర్వాత కూడా ఇంట్లోకి రావద్దంటూ హుకుం జారీ చేసిన అధికారుల అధికారులపైన మండిపడ్డ కేటీఆర్ ఈ రోజు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచేందుకు అవకాశం లేదంటున్న అరెస్ట్ని చెప్పడం పైన తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు Abhishek, uh, please record. Uh -huh. How have they entered? Ask yes, these curry, questions. Curry. <laughs> Madam says, says Banu Priya Meena, say, yes Meena says, Ma no, are Madam no Banu Meena no. says, no. Meena says search is no. no. over and arrest warrant is produced. And now she says, hold on, hold on. And now she says, now she says, we can't come in. Family cannot come in. And she also says that she has no transit warrant, she cannot produce before magistrate, but she wants to make a case. Listen, you have given an undertaking in Supreme Court. and మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి